తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా మహాసభలు, మూడో మహాసభలు ఈ నెల 12వ తారీఖున జరుగుతాయి. ఆ మహాసభలని జయప్రదం చేయడం కోసం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ గీత కార్మిక సోదరులు, సోదరిమణులు హాజరై జయప్రదం చేయాలి. అలాగే ఈ సందర్భంగా జిల్లా మహాసభల జయప్రదానికి సోదరులంతా సహకరించాలని కోరుతున్నాను.
హాయ్, వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ఈ 3 నిమిషాల వీడియోలో మీకు చాలా విషయాలనైతే నేను తెలియచేయాలనుకుంటున్నాను. ఇప్పటికే ఈ వాయిస్ మెసేజ్ మీకైనా మీ కుటుంబంలో అయినా చాలా అవసరం అయ్యి ఉండొచ్చు. ఒకసారి మనం తెలుసుకుందాం, యాక్టివ్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటి, అసలు ఈ 83 సూపర్ ఇంగ్రీడియంట్స్తో చేసినటువంటి వేదామృత్ సన్ రైస్ అండ్ సన్సెట్ ఎలా పనిచేస్తుంది, 40,000 ఒరాక్ వాల్యూని కలిగి ఉన్న ఈ ప్రోడక్ట్ మన నిత్య జీవితంలో ఎంత అవసరం ప్రతి ఒక్కళ్ళకి అనే విషయాలన్నీ మనం తెలుసుకోబోతున్నాం. ఒరాక్ అంటే మరేదో కాదండి, ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ అంటారు దాన్ని. తెలుగులో వ్యాధి నిరోధక శక్తి, లేదు అంటే రోగ నిరోధక శక్తి అని కూడా మనం పిలవచ్చు. నిత్యం WHO, world health organisation నివేదికల ప్రకారం ఒక పురుషుడైనా స్త్రీ అయినా 7 నుంచి 10,000 ఒరాక్ కలిగినటువంటి ఆహారాన్ని తీసుకుంటే వాళ్ళకి ఎలాంటి సమస్యలు రావు అనేది నివేదికల ద్వారా వెల్లడించడం జరిగింది. మరి నిత్యం 7-8 వేల ఒరాక్ వాల్యూ తీసుకోవాలి అంటే పాసిబిలిటీ ఉందా? ఫ్రెష్ ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ మనకి అందుబాటులో ఉన్నాయా? మనం మనీ పెట్టి కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్న గంపెడు ఆహారాన్ని తినగలమా? సో హై ఒరాక్ వాల్యూ ఉన్న ఫ్రూట్స్ని మనం తీసుకోవడానికి అవకాశం ఉందా లేదా అనే విషయాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఎస్, ఒరాక్ అనేది మన బాడీలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం యాంటీ ఆక్సిడెంట్స్ రూపంలో రీఫిల్ చేయొచ్చు. కణాలు, కణజాలాలు, ఆర్గాన్స్ అనేవి ఎందుకు త్వరగా డ్యామేజ్ అయిపోతున్నాయి అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోబోతున్నారు ఈ చిన్న వీడియో ద్వారా. Atom, molecule, macromolecule, organ cell, cell, tissue, organ, organ system అనేది ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. టోటల్గా కలిగితేనే మనము ఆర్గానిజం, హ్యూమన్ బాడీ స్ట్రక్చర్ తయారవుతుంది. ఇక్కడ ఆర్గాన్ సెల్ అంటే చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం మైటోకాండ్రియా అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ మైక్రోమాలిక్యూల్లో చూసినట్లయితే డిఎన్ఏ, డియాక్సిరిబో న్యూక్లిక్ యాసిడ్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి ఎక్కడ నుంచి ఎక్కడ అంటే మూలాల నుంచి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. చూడండి, ఒక్క మాలిక్యూల్కి రెండు యాటమ్స్ కనిపిస్తున్నాయి. ఈ యాటమ్స్ అనేవి డ్యామేజ్ అయితే ఫ్రీ రాడికల్గా మారిపోతుంది. దాన్ని మనం యాంటీ ఆక్సిడెంట్స్ రూపంలో రీఫిల్ చేయగలుగుతాం. అప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి trillions of trillions of cells అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. మీకు ఇది అర్థం కాకపోతే అసలు ఎందుకు థైరాయిడ్ వస్తుంది, ఎందుకు డయాబెటిక్ వస్తుంది, ఎందుకు మన బాడీ ఎంత డ్యామేజ్ అవుతుంది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి.